బిగ్ బాస్ సీజన్ 9లో ఒక సాధారణ మధ్యతరగతి కుటుంబం నుంచి లక్షలాది మందితో పోటీ పడి, అలాగే అగ్ని పరీక్షలో అనేక సవాళ్ళు ఎదుర్కొని మరి బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టింది. అడుగుపెట్టి 5 వారాల పాటు సమర్థవంతంగా మరి అన్ని రంగాల్లో కూడా సెలబ్రిటీస్కి, కామనర్స్కి కూడా ఎక్కడా తేడా లేకుండా అన్ని కంటెస్టుల్లో కూడా విజయం సాధిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించింది. మనందరికీ తెలుసు, ఫస్ట్ టైం ఎలిమినేషన్ కూడా అన్ఫేర్ అని చెప్పేసి మరి దేశవ్యాప్తంగా ఉన్న అనేక మంది లక్షలాది మంది మెసేజ్లు పెట్టి అలాగే దాన్ని ఖండించడం కూడా జరిగింది. ఆ తర్వాత తిరిగి బిగ్ బాస్ మళ్ళీ రీఎంట్రీ ఇచ్చాడు. రెండోసారి కూడా అది మనందరం కూడా చూసాం. కేవలం ఒక సెలబ్రిటీ కోసం ఆ కామనర్స్ని బలిపెట్టాలనే ఉద్దేశం మీద ఆ విధంగా ఓటింగ్ అని పెట్టి, యాక్చువల్గా ఆ విధంగా ఓటింగ్ పెట్టడం కూడా సరికాదు. ఎందుకంటే ఓటింగ్ పెట్టినప్పుడు అందరితో పాటు వాళ్ళిద్దరిని కూడా పెట్టి ఓటింగ్ పెట్టుంటే సరి ఉండేది. కానీ మిస్డ్ కాల్స్ ఓటింగ్ పెట్టకుండా అందరూ ప్రత్యేకంగా ఎవరో లోపలికి వెళ్ళి అంతా డీటెయిల్గా చూసి ఓటింగ్ పెట్టుకోవాలి. అయినా సరే తను కామనర్గా ఉంది తప్ప మనం పిఆర్ టీమ్స్ మెయింటైన్ చేయలేదు. అలాగే ఏదైతే ఉందో ఎక్కడ కూడా మనం బిగ్ బాస్ ఏదైతే ఆదేశాలు ఉన్నాయో ఆదేశాల ప్రకారం కూడా మనం ఆ రూలు ఏదైతే ఉందో ఆ హౌస్ రూల్ని పాటించాం. ఏదైనా మన ఇంట్లో మన అమ్మాయి మరింత ప్రతిష్టాత్మకమైన ఘనత సాధించింది కాబట్టి ఈరోజు ముందు అసలు ఎలా ప్లాన్ చేసుకుందాం అనుకున్నామంటే, యాక్చువల్గా ఎక్కువ మందిని పిలిచి పాపరాజుపాలెం అటు పెందుర్తి నుంచి ఇటు సమాచారం వరకు ఒక 500 మందితో అందరినీ పిలిచి చేద్దామా, లేకపోతే ఒక 200 మందితో పిలిచి చేద్దామా అని రకరకాలు అనుకున్నాం. కానీ ఇంకా మన విమానాశ్రయం కూడా మేము ఆ రోజు అనుకోలేదు. సడన్గా తను వచ్చేస్తుందంటే అప్పటికప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ వెళ్ళాం. అప్పటికి చాలామంది అడిగారు మాకు చెప్పలేదంటే మాకు చెప్పలేదని. కేవలం మేము ఆ రోజు కూడా అతి తక్కువ మంది, ఎందుకంటే ముందు రోజు రాత్రి 1 గంటకి టికెట్ తీసుకుందని తెలియగానే మరుసటి రోజు మేము అందరం వెళ్ళాం. మరి అప్పటికి చాలామంది అడిగినప్పటికీ కూడా, అందుకని ఇప్పుడు కూడా ఇంకా ఆ ఏరియాలో పెడితే ఇంకొకరిని పిలిచి ఒకరిని పిల్లదంటున్నాం. ఓన్లీ ఈరోజు మన ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే మనం పిలుచుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి మీరు అందరూ కూడా మన కుటుంబంలో ఒక అమ్మాయి ఘనత సాధించిందంటే ఖచ్చితంగా ఇంత ప్రతిభ సాధించిందంటే ఖచ్చితంగా మనం గుర్తించుకోవాలి, అది ఇంట్లో ఎవరైనప్పటికీ కూడా. అందుకని ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. కుటుంబ సభ్యులు అందరూ కూడా విచ్చేశారు. అందరికీ కూడా పేరు పేరున సాదర స్వాగతం తెలుసుకుంటూ.